గ్రాప్ చేసి తను అనుకుని సాధించాలనే దృక్పథంతో ఇలా చేస్తున్నారు. ఇది మంచిది కాదు ఇటువంటి పద్ధతి. ఇంకోసారి ఎవరైనా ఇటువంటి పనులు చేసినా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీదనే రివర్స్ కేసు పెట్టడం జరుగుతుంది. ఈరోజు అదే జరగబోతుంది. సురేష్ అనేవాడిని కూడా రిమాండ్ పంపిస్తున్నాం ఈ కేసులో. ప్రభుత్వ అధికారులని, సమాజాన్ని అన్నింటినీ కూడా తప్పుదోవ పట్టించి ఇలా చేయడం చాలా తప్పు. సొంత అమ్మనే నిలబెట్టించి ఇట్లాంటి డ్రామా అయిపోయడం. కాబట్టి మీడియా మిత్రులు కూడా తెలియజేయడం ఈ విషయంలో కొంత మంచిగా అందరూ ఎన్లైట్ అయ్యేటట్టు తెలియజేస్తే బాగుంటుంది.
Sir, ఇప్పుడు ఆమెకు తెలిసే జరిగింది కదా సార్, ఆమె మీద ఏమైనా యాక్షన్ ఉంటుందా
Thank you very much. ఆవిడ మీద కూడా ఈ అబ్బాయి సురేష్ ఇచ్చే స్టేట్మెంట్ ప్రకారం దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారు, ఈ ఈ టోటల్ ఎపిసోడ్లో ఎవరెవరు పాత్రలు పాత్రధారులు అందరినీ కూడా కంపల్సరీగా జైలు పంపడం జరుగుతుంది.
సార్? ఈ వీడియో
వాడు ఎవరు కట్టేశారమ్మా అని చాలా బాగా డ్రామా ప్లే చేశాడు. అది ఇమ్మీడియట్లీగా మనం వెళ్ళడము, ఇమ్మీడియట్లీగా వెళ్తే నిజాలన్నీ తెలిసాయి, వాస్తవాలన్నీ బయటకు వచ్చాయి. సురేష్ కూడా మన అదుపులోనే ఉన్నాడు.
కాదు సార్, ఎవరో సలహా ఇచ్చారన్నారు కదా, వేరే మోటో ఏమన్నా ఉందా?
పేరు చెప్పాలన్నాను కదా, ఎస్, మోటివ్ కాదు, ఇదే ఒక బ్యాడ్ ప్రాపగండా సొసైటీలో ఒక ఒక టైప్ ఆఫ్ టెండెన్సీని క్రియేట్ చేయడం.
వేరే మోటో ఏమన్నా ఉందా?
అది అరెస్ట్ చేసినప్పుడు కూడా చూపిస్తాం అదన్నీ కూడా.
గతంలో కేసుని ఇన్స్పిరేషన్ తీసుకున్నట్లు అనుకోవచ్చు అయితే.
మేబీ చెప్పలేం, అటువంటి కాదు, కానీ ఎవడు కూడా పూర్తి స్వార్థంతో ఇటువంటి పనులు చేయడం బాగలేదు. ఏమన్నా అతని సమస్యలు వస్తే డిపార్ట్మెంట్ ఉంది, ఊరి పెద్ద మనుషులు ఉన్నారు. నిన్ననే వాళ్ళ తండ్రి గారిది దినం అయిపోయింది కాబట్టి నాలుగు రోజులు టైం ఇచ్చిన తర్వాత ఏదైనా సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది సలహాలతో ఇలా చేయడం అనేది తప్పు. Thank you.